ఒక టైలర్ని వీళ్ళు టైలర్ అని ఎలా గుర్తిస్తారు తెలుసా? ఎలా గుర్తించాలో తెలుసా మీకు? నేను చెప్తాను. పండగలప్పుడు, పెళ్ళిళ్ళప్పుడు మొహాలు వాయబెట్టుకొని కళ్ళల్లో నీళ్లు గారుకుంటా ఎవరో కొట్టినట్టు ఏడ్చుకుంటా ఉంటారు చూడండి. ముక్కు ఎగజీదుకుంటా ముక్కు ఎగజీదుకుంటా దిగజీదుకుంటా ఉంటారు చూడండి, వాళ్ళే టైలర్లు. ఎందుకంటే ఇదిగో నైట్ పన్నెండు ఒంటి గంట దాకా పనిచేసి పొద్దున్నే లేసి మళ్ళీ పనిచేసి ఈ మధ్య ఒక వారం నుంచి కష్టపడితేనే మొహం అంతా వాసిపోయింది, కళ్ళల్లోంచి నీళ్ళు కారుతున్నాయి, ఎవరన్నా కొట్టిండ్రా అర్థం కావట్లేదు, ఎవరన్నా తిట్టిండ్రా అర్థం కావట్లేదు, ఎందుకు అలా ఉన్నావు ఎందుకు అలా ఉన్నావు అని వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతూనే ఉన్నారు. ఇదనమాట మా టైలర్ల పరిస్థితి. అయినా ఇది చెప్పిన తర్వాత మళ్ళీ కొంతమంది కొన్ని రకాల మాటలు మాట్లాడతారు, ఎవరు చేయమన్నారు మిమ్మల్ని అని. మీ అందరి కోసం వీడియో కాదు, ఎందుకంటే మా లాంటి టైలర్స్కి అరే నేను ఒక్కదాన్నే కష్టపడుతున్నానా అనిపిస్తుంది. నా లాంటి వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు అనిపిస్తుంది అనమాట, నా అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఏం పర్లేదని.